మాట్లాడు.
సో ఇప్పుడే భద్రాచలం నుండి ఇది పర్ణశాల, ఇక్కడైతే దిగాము. సో అదన్నమాట ఎంట్రీ. సో నేను మీకు అన్ని అప్డేట్స్ ఇస్తా చూడండి. ఇది ఎంట్రీ పర్ణశాలకి. ఇక్కడ బస్సెస్ ఆగుతాయి, అదే బస్ స్టాండ్. ఇగో మా వాళ్ళైతే ఇంకా కొంతమంది దిగిర్రు, ఇంకొంతమంది రావాలి. సో we are waiting, వెళ్తున్నాము. అక్కడ షాప్స్ అయితే కనిపిస్తున్నాయి బాగానే. చూడండి మరి మా వాళ్ళు అయితే వస్తున్నారు ఇలా దిగుకుంటూ. ఇక్కడ గోదావరి నది అయితే ఉంది, ఇదన్నమాట. సో పర్ణశాల దగ్గర. సో ఇది పర్ణశాల దగ్గర యాక్చువల్లీ ఇక్కడ కాళ్ళు కడుక్కుందామని అయితే మేము వెళ్తున్నాము. సో మరి బోటింగ్ చేయాలనుకున్న వాళ్ళు కూడా ఎక్కొచ్చు, కొంచెం దూరం తీసుకెళ్తారు, దగ్గరికి వెళ్ళి చూద్దాం మనం. సో ఇది చూడండి, ఇసుకలో నడుచుకుంటూ ఇది బోటింగ్ చేసే వాళ్ళు ఎక్కి వెళ్ళొచ్చు. 60 రూపీస్ అంట బోటింగ్ చేయాలనుకుంటే ఇక్కడ. చూడండి బాగుంది కదా. మా వాళ్ళు అయితే వస్తున్నారు మెల్లి మెల్లిగా మెల్లి మెల్లిగా. మా వాళ్ళు అయితే ఇగో నీళ్ళలో దిగుతున్నారు వాటర్ కోసం. మరి బాటిల్ వాటర్ తీసుకుంటారా ఏంటో తెలీదు. ఇగో అందులో కాయిన్ వేసి మొక్కుకోవడం కూడా అయింది. ఇగో వాటర్ తీసుకుంటుంది మా అమ్మ అయితే. ఎక్కడికి వెళ్ళినా కూడా గంగ నీళ్ళు అంటే ఫస్ట్ తీసుకుంటుంది. సో ఇగో బాటిల్లో వాటర్ అయితే తీసుకుంటుంది. బోటింగ్ ఉంది. వావ్, ఇప్పుడైతే నేను ఇక్కడ ఎక్కుతాను దీని మీద. అట్లీస్ట్ ఫొటోస్ దిగడానికైనా ఎక్కుతా అన్నమాట. తర్వాత ఇందులో కాళ్ళు కడుక్కుంటా. సో ఇది గోదావరి నది అన్నమాట. మనము ఇక్కడ ఇందాక పర్ణశాల అని చెప్పా కదా, ఇగో బోటింగ్ లేదు, అట్లా ఫొటోస్ దిగుదామని బోటింగ్ లో కూర్చున్నాము. తర్వాత మేము ఇప్పుడు ఇక్కడ నదిలో దిగుతా నేను. దిగిన తర్వాత కాళ్ళు అయితే కడుక్కుందాం. ఆఫ్ చేయండి.